Audio Jungle.
Handlooms and Textiles Director and Commissioner Shrimati Shailaja Ramaiyer garu, Director Municipal Administration Shrimati Sridevi garu, అదే రకంగా యాదగిరి గారు, అనురాధ గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న వివిధ స్వయం సహాయక బృందాలకు సంబంధించిన అక్క చెల్లెలందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు. మన రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు సంబంధించినంత వరకు మన రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన తనదైన అరుదైన పండుగ అయిన బతుకమ్మ సందర్భంగా రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా మరి ఒక చిరు కానుకగా ప్రభుత్వ పక్షాన బతుకమ్మ చీరలు అందించాలనే ఒక ఉదాత్తమైన నిర్ణయం తీసుకున్న విషయం మీ అందరికీ తెలిసిందే. పోయిన సంవత్సరం బతుకమ్మ సందర్భంగా ఈ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఈ పథకం వెనుక ద్విముఖమైన వ్యూహం దాగి ఉంది. మొదటిది, నేను ఇప్పుడే నివేదించినట్టు మన అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఒక చిరు కానుకను ప్రభుత్వ పక్షాన అందజేయడం, అంటే దాదాపుగా 95 లక్షల చీరలను అందజేయడం, ఇవన్నీ కూడా బతుకమ్మ పండుగ సందర్భంగా ఒక కానుకగా ఇవ్వడం. ఇక రెండవది, మన రాష్ట్రంలో గతంలో నేత కార్మికుల దుస్థితి రాష్ట్రంలో ఆనాడు ముఖ్యంగా నేతన్నల దయనీయమైన పరిస్థితికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన సిరిసిల్ల పట్టణం కానీ, సిరిసిల్ల పరిసర ప్రాంతాలు కానీ, అక్కడ ఉండే మరమగ్గాల కార్మికులు కానీ వారి జీవన ప్రమాణాలు పెంచాలి, వారి ఆదాయం రెట్టింపు చేయాలి, దయనీయమైన స్థితిలో ఉన్న ఆ వస్త్ర వ్యాపార పరిశ్రమను ఆదుకోవాలి అనే ఒక ద్విముఖమైన వ్యూహంతో, ఇటు మహిళలకు కానుక, అటువైపు నేతన్నకు ఉపాధి అనే ఒక ద్విముఖమైన వ్యూహంతో సిరిసిల్లాలోని 20,000 మగ్గాలకు మరి 6 నెలల పాటు పని కల్పించే ఒక బృహత్తరమైన కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టడం జరిగింది.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.